మూడుముళ్ల బంధం episode eight ninety eight. Hello friends, story చూసి వెళ్ళిపోకుండా స్టోరీలో ఉంది ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వైష్ణవి షాక్గా చూస్తూ, ఇదేంటి విక్కీ, వీళ్ళిక్కడ ఇంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు అని అడుగుతుంటే విక్రమ్ చిన్నగా నవ్వుతూ, బాగుంది కదా ఐడియా అని అంటాడు. ఐడియా బాగుంది కానీ అని వైష్ణవి అంటుంటే, పద మనం కూడా జాయిన్ అవుదాం అని విక్రమ్ వైష్ణవి చేతిని పట్టుకుని ముందుకు తీసుకుని వెళ్తుంటే, విక్కీ నాకు ఇప్పటికీ కూడా నమ్మబుద్ధి కాని విషయం ఏంటంటే అసలు విరాజ్ కూడా గేమ్లో పార్టిసిపేట్ చేయడం నిజంగా చాలా కొత్తగా ఉంది అని వైష్ణవి ఆశ్చర్యంగా అంటుంటే, ఇందులో ఆశ్చర్యపోవడానికి ఏముంది వైషు, అక్కడ ఉంది వసు, తన భార్య కోసం విరాజ్ గేమ్ ఆడుతున్నాడు, ఎవరైనా అంతే, ఇంకా నీ ప్రశ్నలాపి పద అని చెప్పి విక్రమ్ ముందుకు వెళ్ళగానే ఇంతలో విరాజ్ చూపనేది విక్రమ్ వాళ్ళపై పడుతుంది. విరాజ్ విక్రమ్ని చూడగానే ఒక క్షణం షాక్ అవుతాడు. తర్వాత విలియమ్స్ వైపు చూసి విలియమ్స్ అని పిలవగానే అందరూ ఏమీ అర్థం కాక నుంచుని చూస్తూ ఉంటే విలియమ్స్ విరాజ్ వైపు చూడగానే విరాజ్ ఆపమని సైగ చేస్తాడు. ఇంకా విలియమ్స్ సాంగ్ ఆఫ్ చేయగానే విరాజ్ విక్రమ్కి ఎదురుగా వచ్చి, విక్రమ్ మీరేంటి ఇంత సడన్ సర్ప్రైజ్ ఇచ్చారు అని షేక్ హ్యాండ్ ఇవ్వగానే విక్రమ్ కూడా చిన్నగా నవ్వుతూ విరాజ్కి షేక్ హ్యాండ్ ఇచ్చి మేము కూడా జాయిన్ అవ్వచ్చా అని అంటుంటే, అరే అలా అంటావేంటి, మీరు కూడా మాతో పాటు గేమ్ ఆడండి అని విరాజ్ కూడా చిన్నగా నవ్వుతాడు. వైష్ణవి మాత్రం విరాజ్ వైపు అలాగే చూస్తూ ఉంటే, హలో మేడం మీకేమైంది అలా బొమ్మలాగా చూస్తున్నావు అని విరాజ్ చిన్నగా నవ్వుతూ అంటుంటే, బాబోయ్ నేను చూస్తుంది నిన్నేనా అని అనిపిస్తుంది, నువ్వు అందరితో కలిసి గేమ్స్ ఆడుతున్నావా, ఇది కల కాదు కదా అని వైష్ణవి తన చేతిని తనే చిన్నగా గిచ్చుకోగానే, నువ్వు గిచ్చుకుంటే ఏం బాగుంటుంది, ఇది కల కాదు అని నేను నిరూపిస్తాను కదా అని విరాజ్ వైష్ణవి చేతిని గట్టిగా గిచ్చుగానే, ఓ రాక్షసుడా ఎంత గట్టిగా గిచ్చావో అని వైష్ణవి తన చేతిని రుద్దుకుంటూ విరాజ్ వైపు చిరుకోపంగా చూస్తుంటే, నువ్వే కదా కల కాదు కదా అని అన్నావు, అందుకే ఇది నిజమని నిరూపించాను అంతే అని అనగానే, ఇంకా మీ ఇద్దరు ఇలాగే మాట్లాడుకుంటూ ఉంటారా, ఇంకా గేమ్ స్టార్ట్ చేద్దామా, పాపం వాళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు అని విక్రమ్ అనగానే సరే రండి అని చెప్పి విలియమ్స్ వైపు చూసి ఇంకో టూ చైర్స్ తెమ్మని చెప్తాడు. విక్రమ్ విరాజ్ పక్కన నడుస్తూ ఇంతకీ ఈ గేమ్ ప్లాన్ ఎవరిది అని నవ్వుతూ అంటుంటే, ఇంకెవరిది, ఉన్నారుగా నా శ్రీమతి గారు, ఆ మేడం గారిదే, రేపు అందరూ వెళ్ళిపోతున్నారు, అందుకే వసు అందరితో కలిపి ఒక బ్యూటిఫుల్ మెమొరీ కావాలని అడిగింది, అందుకే ఇదంతా అని విరాజ్ చెప్తుంటే తను అడిగితే నువ్వు ఏమైనా చేస్తావు కదా విరాజ్, ఇంతకీ నీ మ్యారేజ్ లైఫ్ ఎలా ఉంది అని విక్రమ్ అడగగానే విరాజ్కి రాత్రి వసు తనతో ఆడుకుంది గుర్తుకు వచ్చి, బాబోయ్ దాని గురించి ఇప్పుడెందుకు అడుగుతావు, మనం ఖాళీగా కూర్చుని మాట్లాడుకుందాం, ఎంతైనా నువ్వు నాకన్నా సీనియర్వి కదా, నాకేమన్నా సజెషన్స్ ఇస్తావేమో చూడాలి అని అంటుంటే, ఏంటి విరాజ్ అంత మాట అన్నావు, వసు మరి అంత టార్చర్ చేస్తుందా అని విక్రమ్ చిన్నగా నవ్వుతూ అంటుంటే, టార్చర్ అన్నది చిన్న పదమే, సర్లే ఇప్పుడు మనం ఏమన్నా మాట్లాడుకున్నా అదిగో అక్కడి నుండి పెద్ద పెద్ద కళ్ళు వేసుకుని చూస్తుంది కదా మేడం గారు, ఇంకేం లేదు, ఏం జరిగిందో తర్వాత చెప్తాను అని వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా విలియమ్స్ చైర్స్ తీసుకుని వచ్చి వాటికి యాడ్ చేస్తాడు. ఇంకా నువ్వు వెళ్ళి సాంగ్ ప్లే చెయ్యి అని చెప్పగానే విలియమ్స్ వెళ్ళి సాంగ్ ప్లే చేస్తాడు. విరాజ్ ముందు వసు నడుస్తూ ఉంటుంది. విరాజ్ వెనకాల వైష్ణవి, వైష్ణవి వెనకాల విక్రమ్, ఇంకా మిగతా వాళ్ళు రౌండ్గా నడుస్తూ ఉంటారు. సాంగ్ ఆఫ్ అవ్వగానే అందరూ ఒక్కసారిగా చైర్స్లో కూర్చుంటారు. దేవ్ మిగిలిపోగానే నవ్య నవ్వుతూ, హే నువ్వు ఓడిపోయావు అని అనగానే, స్టార్టింగ్లోనే ఓడిపోవాలా, ఈ గేమ్ చాలా ఇంట్రెస్ట్గా ఉంది అని అంటుంటే, రూల్ అంటే రూలే, వెళ్ళు నువ్వు వెళ్ళి విలియమ్స్ని పంపించు అని విరాజ్ చెప్పగానే తప్పుతుందా అని దేవ్ ఇంకక్కడి నుండి వెళ్ళి విలియమ్స్ని పంపిస్తాడు. మళ్ళీ దేవ్ సాంగ్ ప్లే చేయగానే అందరూ చైర్స్ చుట్టూ రౌండ్గా నడుస్తూ ఉంటారు. వసు విరాజ్ ముందు నడుస్తూ ఉండగా విరాజ్ చిన్నగా నవ్వుకుంటూ చెప్తా నీ పని అని మనసులో అనుకుని వసుకి బాగా దగ్గరగా నడుస్తూ వసు నడుముపై గట్టిగా గిచ్చగానే వసు షాక్గా నడుస్తూనే వెనక్కి తిరిగి చూస్తుంది. విరాజ్ వెంటనే వసు వైపు చూస్తూ చిన్నగా I blink చేయగానే వసులో చిన్నపాటి అలజడి కలుగుతుంది. వసు తన నడుముపై చిన్నగా ప్రెస్ చేస్తూ నీ పని తర్వాత చెప్తాను అని మనసులో అనుకుంటూ ముందుకు నడుస్తూ ఉంటుంది. విరాజ్ చేసిన పని విక్రమ్ వైష్ణవి చూపుని దాటిపోలేదు. విక్రమ్ మాత్రం విరాజ్ చేసిన దానికి చిన్నగా తనలో తనే నవ్వుకుంటాడు. అమ్మో నేను కానీ ఈ రాక్షసిని అలా గిచ్చానంటే ఇంకేం లేదు, ఎందుకొచ్చిన గొడవ, సైలెంట్గా ఉండటమే బెటర్ అని విక్రమ్ మనసులో అనుకుని వైషుని ఫాలో అవుతూ ఉంటాడు. మళ్ళీ సాంగ్ ఆఫ్ అవ్వగానే ఈసారి పార్వతి గారు అవుట్ అవుతారు. ఎందుకంటే పార్వతి గారు ఎక్కువ నడవలేరు కాబట్టి కావాలనే అవుట్ అయిపోతారు. ఇంకా మళ్ళీ గేమ్ స్టార్ట్ అవుతుంది. అలా వరుసగా లతా గారు, నెక్స్ట్ ధర్మేంద్ర, శ్రీనివాస్ గారు, జాన్, నెక్స్ట్ ఫాతిమా, నెక్స్ట్ హుస్సేన్, తర్వాత రక్ష, నవ్య, జయ గారు ఇలా అందరూ అవుట్ అయిపోతారు. చివరగా విరాజ్, వసు, విక్రమ్, వైష్ణవి, నీరజ, విలియమ్స్ ఉంటారు. వసు ముందుకి నడుస్తూ ఉంటే విరాజ్ మళ్ళీ వసుకి దగ్గరగా నడుస్తూ వసు చీర చెంగు పట్టుకుని వెనక్కి లాగుతాడు.
అది అందరూ గమనిస్తారు కానీ వాళ్ళల్లో వాళ్ళే నవ్వుకుంటారు. అలా విరాజ్ లాగగానే వసు వచ్చి వెనుక ఉన్న విరాస్పై పడిపోతుంది. అయ్యో వసు, నాపై పడాలంటే అడగొచ్చు కదా, నేనే ప్రేమగా దగ్గరికి తీసుకుంటాను, మరి అందరి ముందు ఇలా నాపై పడాలా అని విరాజ్ తన నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ అంటుంటే వసు మాత్రం కోపంగా విరాజ్ వైపు చూస్తూ, విరాజ్ పైనుండి లేచి నీ పని తర్వాత చెప్తాను బావా అని అనగానే అచ్చా అని అంటాడు విరాజ్ ఒక ఐబ్రో రేస్ చేసి. హా, ఈ మరదలి పవరేంటో చూద్దు కాని అని వసు అంటుంటే విరాజ్ నడుస్తూనే ఏంటి నాతోనే ఛాలెంజ్ చేస్తున్నావా అని అనగానే, చూస్తావుగా ఈ గేమ్స్ అనేవి కంప్లీట్ అయ్యేలోగా వసు గ్రేట్ అని అంటావు, ఛాలెంజ్ అని వసు అంటుంటే చూద్దాం అది కూడా అని విరాజ్ అనగానే, చూడటానికి ఏమీ లేవు, ఈ వసు పవరేంటో నీకే తెలుస్తుంది అని అనగానే, అబ్బో మేడం గారు గట్టిగానే ఛాలెంజ్ విసురుతున్నారు, నేను చూస్తాను నా శ్రీమతి గారి పవరేంటో అని విరాజ్ చిన్నగా నవ్వుతూ అంటాడు. వైష్ణవి విక్రమ్కి వినిపించేలాగా, వీళ్ళేంటి విక్కీ మాట్లాడుకుంటున్నారా లేక పోట్లాడుకుంటున్నారా, నాకేమీ అర్థం కావడం లేదు, మొత్తానికి వీళ్ళిద్దరి మధ్య ఏదో జరుగుతుంది, ఏదో ఛాలెంజ్ అని కూడా వినిపిస్తుంది అని వైష్ణవి అంటుంటే, కొత్తగా పెళ్ళైంది కదా, అందులోనూ బావా మరదళ్ళు అలాగే సరదాగా ఉంటుంది, నాకు ఉంది ఒక మరదలు, ఎప్పుడు చూసినా కోపం తప్ప ఏమీ ఉండదు అని విక్రమ్ ఏదో ఫ్లోలో అనగానే వెంటనే విక్రమ్ కాలు అనేది వైష్ణవి పాదం కింద బలైపోతుంది. అబ్బా రాక్షసి, ఎంత గట్టిగా తొక్కావో, ఇప్పుడు నేనేమన్నాను, నువ్వు కూడా నాకు సొంత మరదలువే, ఏ రోజైనా నాతో ఒక మరదలుగా ప్రవర్తించావా, ఎప్పుడు చూసినా భార్యగానే అనిపిస్తావు అని విక్రమ్ చిన్నగా నవ్వుతూ అంటుంటే, ఏంటి ఇప్పుడు నీకు నేను మరదలి పాత్రలోకి పరకాయ ప్రవేశం చెయ్యాలా, నేను కానీ ఒకసారి మరదలిగా మారాను అంటే ఒకసారి విరాజ్ వాళ్ళ ఫ్లాట్లో ఉన్నప్పుడు ఏం చేశానో గుర్తు తెచ్చుకో, అలాంటి మరదలి అల్లరి కావాలంటే చెప్పు, నాకెటువంటి అభ్యంతరం లేదు అని వైష్ణవి అనగానే విక్రమ్కి వైష్ణవి విరాజ్ ఫ్లాట్లో తనతో ఆడుకుంది గుర్తుకొస్తుంది. వెంటనే విక్రమ్ ఒక్కసారిగా ఉలిక్కిపడి, బాబోయ్ ఆ రోజా తల్లి, ఆ రోజు నాకు ఎన్ని చుక్కలు చూపించావు, రవ్వలో పప్పులు కలిపేసి వాటిని డివైడ్ చేయమని చెప్పావు, ఇంకా ఫైవ్ ఫ్లోర్స్ నా చేత బకెట్స్ మోయించావు, అమ్మో ఇంకా ఏదో అన్నావు, ఆ పాలల్లో నుండి నీళ్ళని సెపరేట్ చేయమని, బాబోయ్ అలాంటి బంపర్ ఆఫర్స్ నాకు వద్దులే అని విక్రమ్ భయంగా అంటుంటే, అలారా దారికి ఇంకొకసారి మరదలు అల్లరి కావాలి అన్నావంటే అలాంటి వాటికి సిద్ధంగా ఉంటే చెప్పు, అప్పుడు ఈ మరదలి అల్లరి బాగా చూద్దువు గాని అని వైష్ణవి నవ్వుతూ అనగానే, బాబోయ్ ఈ వైషులో ఈ యాటిట్యూడ్ మాత్రం ఎప్పటికీ తగ్గదు, ఎంతైనా ఒకప్పుడు బిజినెస్ ఉమెన్ కదా అని అనుకుంటూ, చిచ్చి ఒకప్పుడేంటి ఇప్పుడు కూడా బిజినెస్ ఉమెన్గానే మారిపోయింది కదా అని విక్రమ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంకా సాంగ్ ఆఫ్ అవ్వగానే చైర్స్లో అందరూ కూర్చుంటారు. విలియమ్స్ చైర్లో కూర్చోబోతుండగా నీరజ అదే చైర్ దగ్గరికి వచ్చేసరికి విలియమ్స్ వెంటనే పక్కకి తప్పుకుంటాడు. కానీ ఆ విషయం నీరజ గమనించదు. వెంటనే చైర్లో కూర్చుంటుంది. కానీ విలియమ్స్ చేసిన పని మాత్రం విరాజ్ చూపుని దాటిపోలేదు. విరాజ్ అనుమానంగా విలియమ్స్ వైపు చూస్తాడు. ఇంకా విలియమ్స్ పక్కకి తప్పుకుంటాడు. కానీ విలియమ్స్ చూపు మాత్రం నీరజ పైనే ఉంటుంది. మళ్ళీ సాంగ్ ప్లే అవుతుంది. విరాజ్ చైర్స్ చుట్టూ తిరుగుతున్నా కూడా తన చూపు మాత్రం విలియమ్స్ పైనే ఉంటుంది ఈసారి. కానీ విరాజ్ చూపు తనపైన ఉంది అన్న విషయం మర్చిపోయిన విలియమ్స్ నీరజ వైపు అలాగే చూస్తూ ఉంటాడు. విలియమ్స్ నీరజ వైపు చూస్తుంటే విరాజ్ కనుబొమ్మలు ముడుచుకుంటాయి. ఈసారి సాంగ్ ఆఫ్ అవ్వగానే నీరజ అవుట్ అయిపోతుంది. నీరజ అవుట్ అయిపోగానే విలియమ్స్ ఫేసు డల్ అయిపోతుంది. విలియమ్స్ ఫేస్ డల్ అవ్వగానే విరాజ్ కళ్ళు చిన్నవి చేసి విలియమ్స్ వైపు అలాగే చూస్తూ ఉంటాడు. విలియమ్స్ చూపు మాత్రం నీరజ వైపు ఉండడం గమనించిన విరాజ్ చేతి పిడికిలి బిగుసుకుంటే చుట్టూ అందరూ ఉన్నారన్న ఒకే ఒక్క కారణంతో తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఉంటాడు విరాజ్. వసు వెంటనే దేవ్ వైపు చూస్తూ అన్నయ్య ఫైవ్ మినిట్స్ బ్రేక్ అని అనగానే ఇంకా దేవ్ సాంగ్ని ఆఫ్ చేసేస్తాడు. విక్రమ్ వైష్ణవి చేతిని పట్టుకుని పద, నడిచి నడిచి మేడం గారికి కాళ్ళు పెయిన్స్ వచ్చుంటాయి కదా, ఏదైనా జ్యూస్ తాగుదూ గాని అని చెప్పి వైష్ణవిని పక్కకు తీసుకుని వెళ్ళి జ్యూస్ గ్లాస్ చేతికిస్తాడు. Thank you Vicky అని వైష్ణవి చిన్నగా నవ్వుతూ విక్రమ్ చేతిలో ఉన్న జ్యూస్ గ్లాస్ అందుకుంటుంది. విరాజ్ కూడా వెళ్ళి గార్డెన్లో ఉన్న సోఫాలో కూర్చుని విలియమ్స్ వైపు చూస్తూ ఉంటాడు. ఇంతలో వసు విరాజ్ పక్కనే వచ్చి కూర్చుని విరాజ్ వైపు చూస్తుంటే విరాజ్ ఏటో చూస్తూ ఉండటం చూసి ఎవరికి కనిపించకుండా నెమ్మదిగా విరాజ్ వెనుక నుండి తన చేతిని పెట్టి చిన్నగా గిచ్చగానే వెంటనే విరాజ్ ఉలిక్కిపడి పక్కకి చూస్తాడు. వసు నవ్వుతూ ఏంటి అని కళ్ళెగరేయగానే రాక్షసి నువ్వెప్పుడొచ్చావు నా పక్కకి అని అంటుంటే, అబ్బో నేను నీ పక్కకి వచ్చాను అని తెలియనంతగా ఏం ఆలోచిస్తున్నావు అని వసు నవ్వుతూ అంటుంటే, నథింగ్, జ్యూస్ తాగావా అని అనగానే లేదు అని వసు తన తలని అడ్డంగా ఊపుతుంటే హుస్సేన్ అని పిలుస్తాడు విరాజ్. విరాజ్ పిలుపుకి అప్పుడు విలియమ్స్ నార్మల్ అయ్యి స్పీడుగా విరాజ్ దగ్గరకొచ్చి చెప్పండి సార్ అని అంటుంటే విరాజ్ ఒకసారి సూటిగా విలియమ్స్ వైపు చూస్తాడు.
విరాజ్ చూపు తేడాగా ఉండడం గమనించిన విలియమ్స్ ఒక క్షణం తడబడి, ఏమైంది విరాజ్ సార్ ఎందుకు నన్ను ఇలా చూస్తున్నారు అని మనసులో భయంగా అనుకుంటూ ఉండగా, వెళ్ళి ఒక గ్లాస్ జ్యూస్ తీసుకునిరా అని చెప్పగానే ఇంకా విలియమ్స్ అక్కడి నుండి కంగారుగా వెళ్ళిపోతాడు. బావా అని పిలిచిన పిలుపుకి విరాజ్ టక్కున వెనక్కి తిరిగి చూసేసరికి, ఏంటి నాతో ఛాలెంజ్ చేశావు మర్చిపోయావా అని వసు నవ్వుతూ అంటుంటే ఇంకా విరాజ్ డైవర్ట్ అయ్యి వెనక్కి జారబడుతూ, అంత త్వరగా ఎలా మర్చిపోతాను మరదలు పిల్ల అని తన చేతిని వసు వెనుకగా పోనిచ్చి డైరెక్ట్గా వసు నడుము మడత మీద తన చేతివేళ్ళని ఆడిస్తుంటే వసులో చిన్నగా అలజడి మొదలవుతుంది. అలాగే విరాజ్ తనని మరదలి పిల్ల అని పిలిచినందుకు వసు షాక్గా విరాజ్ వైపు చూస్తుంది. ఏంటి షాక్ అయ్యావా అని విరాజ్ వసు నడుముని చిన్నగా ప్రెస్ చేస్తుంటే వసుకి గొంతు తడారిపోతుంటే, నువ్వు నన్ను అంత ప్రేమగా బావా అని పిలిచినప్పుడు మరి నేను కూడా నిన్ను అంతే ప్రేమగా మరదలు అని పిలవాలి కదా అని అనగానే వసు వెంటనే తడబడుతూ తన తడబాటుని కప్పిపుచ్చుకోవడానికి నేను ఇప్పుడే వస్తాను అని కంగారుగా పార్వతి గారి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతుంది. రాక్షసి, ఈ మేడం గారు మాత్రం నన్ను బావా అని పిలవచ్చు, నేను ఒకసారి మరదలు అని పిలవగానే ఎలా షాక్ అయిందో, ఇంకా నా స్పర్శ తగలగానే ఎలా తడబడుతుందో అని చిన్నగా నవ్వుకుంటాడు విరాజ్. ఇంతలో విరాజ్ చూపనేది వైష్ణవి పైన విక్రమ్ పైన పడుతుంది. అమ్మో, ఇప్పుడు ఈ గేమ్లో ఎవరు గెలుస్తారో? వసు చాలా ఇంట్రెస్ట్గా ఈ గేమ్ ఆడుతుంది. వైషు కూడా అస్సలు తగ్గదు. విక్రమ్ అయితే వైషు కోసం తన పక్కకు తప్పుకుంటాడు, నేనైతే ఈ రాక్షసి కోసం పక్కకు తప్పుకుంటాను. కానీ వసుకి వైషుకి మధ్య పోటీ వస్తే అమ్మో ఎవరు విన్ అవుతారు వీళ్ళిద్దరి మధ్య, ఎందుకొచ్చిన గొడవ అని విరాజ్ మనసులో అనుకుంటూ వెంటనే లేచి నుంచుని, హలో ఎవ్రీవన్, ఈ గేమ్లో ఒకరు కాదు ఇద్దరు విన్నర్స్గా ఉంటారు అని చెప్పగానే విక్రమ్, వైష్ణవి, వసు విరాజ్ వైపు అలాగే చూస్తూ ఉంటారు. విరాజ్ ఎందుకు అటువంటి డెసిషన్ తీసుకున్నాడో విక్రమ్కి అర్థమవుతుంది. నువ్వు కూడా చేంజ్ అయిపోతున్నావు విరాజ్ అని విక్రమ్ చిన్నగా నవ్వుకుంటాడు. వెంటనే వైష్ణవి విరాజ్కి ఎదురుగా వచ్చి, అదేంటి అలా ఎలా కుదురుతుంది, ఒకరే కదా గేమ్ విన్నర్ అయ్యేది అని అనగానే, అవును కానీ నేనే రూల్ని చేంజ్ చేశాను, నువ్వు గెలవాలని అనుకుంటే మా ముగ్గురిలో ఎవరో ఇద్దరిని ఓడించాల్సిందే అని అనగానే, తప్పకుండా నేను కూడా విన్నర్లో ఒకదాన్ని అని వైష్ణవి అంటుంటే ఈ మేడం గారు కూడా ఛాలెంజ్ చేస్తున్నారు అని విక్రమ్ మనసులో చిన్నగా నవ్వుకుంటాడు.
వసు కూడా విరాజ్ దగ్గరికి వచ్చి నుంచుని నేను కూడా విన్నర్ అవుతాను అని అనగానే అబ్బో అని విరాజ్ మనసులో అనుకుంటూ అలాగే ఇంకా స్టార్ట్ చేద్దామా అని అనగానే మళ్ళీ నలుగురు సాంగ్ ప్లే అవ్వగానే చైర్స్ చుట్టూ రౌండ్గా తిరుగుతూ ఉంటారు. విక్రమ్కి ఎలాగైనా వైషుని గెలిపించాలని ఇంకా సాంగ్ ఆఫ్ అవ్వగానే తను చైర్లో కూర్చోకుండా ఉండగా వైష్ణవి వచ్చి విక్రమ్ చైర్లో కూర్చుంటుంది. తర్వాత వైషు విక్రమ్ వైపు చూస్తూ చిన్నగా వెక్కిరించగానే రాక్షసి ఈ మేడం గారి కోసం నేను చైర్ని వదిలేస్తే నన్నే వెక్కిరిస్తుంది అని విక్రమ్ అనుకుంటూ అక్కడి నుండి పక్కకు తప్పుకోగానే మళ్ళీ ముగ్గురు చైర్స్ చుట్టూ రౌండ్గా తిరుగుతూ ఉంటారు. వైష్ణవి వెనక్కి తిరిగి వసు వైపు చూస్తూ వసు మనమే గెలవాలి, లేడీస్ పవర్ ఏంటో వీళ్ళకి చూపించాలి అని అనగానే తప్పకుండా అక్క, మీరేమీ కంగారు పడకండి, మీరు చైర్లో కూర్చోండి, నేను ఎలాగో ఈ విద్యుని డైవర్ట్ చేసేస్తాను కదా అని అంటుంటే గుడ్ అని అంటుంది వైష్ణవి. ఇంకా వసుకి సాంగ్ ఆఫ్ అవబోతుంది అని తెలియగానే వసు ఎంతో ప్రేమగా బావా అని పిలవగానే విరాజ్ నడిచేవాడల్లా ఆగి వెంటనే వెనక్కి తిరిగి చూస్తుంటే ఇంతలో సాంగ్ ఆఫ్ అవ్వడం, వసు వైష్ణవి ఇద్దరు చైర్స్లో కూర్చోవడం జరుగుతుంది. రాక్షసి ఎంత పెద్ద స్కెచ్ వేసింది, కావాలని బావా అని పిలిచింది అని విరాజ్ అనుకుంటూ వసు వైపు అలాగే చూస్తూ ఉంటాడు. వసు వైష్ణవి ఇద్దరు కూడా చిన్నపిల్లలాగా ఏమేమో గెలిచాము అని అక్కడే నుంచి రౌండ్గా తిరుగుతూ ఉంటే వాళ్ళిద్దరిని అలా చూస్తున్న విక్రమ్ విరాజ్ ఇద్దరి పెదవులపైన చిరునవ్వు వస్తుంది. వైష్ణవి వసు ఇద్దరు ఒకరి చేతిలో మరొకరు పట్టుకుని రౌండ్గా తిరుగుతూ మేము గెలిచాము అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటారు. విరాజ్ కొంచెం సమయం తర్వాత ఇద్దరి దగ్గరికి వచ్చి హలో మేడం, మీ ఇద్దరు గెలిచారు అని మాకు అర్థమైంది, కానీ ఇంకా అరవడం ఆపి వచ్చి ఏదైనా తినండి, పాపం అరిచి అరిచి బాగా అలసిపోయారు అని అంటుంటే అవును విరాజ్, పాపం ఇద్దరు కూడా చాలా అలసిపోయారు అని చిన్నగా నవ్వుతూ అంటుంటే చూసావా వసు, మనం గెలిచామని ఇద్దరు ఎలా జలస్ ఫీల్ అవుతున్నారు అని అనగానే విక్రమ్ విరాజ్ ఇద్దరు కూడా ఒకేసారి ఒకరినొకరు చూసుకుని అబ్బో అని అంటుంటే అవునక్క, నాకు కూడా అదే అర్థమవుతుంది, మనం గెలిచినందుకు పాపం విక్రమ్ సార్ విజ్జు ఇద్దరు కూడా ఫీల్ అవుతున్నట్టున్నారు అని అంటుంటే అవును మేడం గారు, మీరు గెలిచారని మేమిద్దరం భరించలేకపోతున్నాం కదా విక్రమ్ అని అనగానే అవును అని విక్రమ్ కూడా సాడ్గా ఫేస్ పెడతాడు. వైష్ణవి ఇద్దరి వైపు అనుమానంగా చూస్తూ వసు, వీళ్ళిద్దరు మనల్ని కావాలని ఆట పట్టిస్తున్నారు, వీళ్ళతో మనకేంటి, పద ఏమైనా స్నాక్స్ తిందాం అని చెప్పి వైష్ణవి వసు చేతిని పట్టుకుని అక్కడి నుండి ముందుకు తీసుకుని వెళ్ళిపోతుంది. ఎలా భరిస్తున్నావు విక్రమ్ ఈ రాక్షసిని అని విరాజ్ అంటుంటే తప్పుతుందా, చేసుకున్నాక తప్పదు కదా అని అనగానే అవునవును నాకు కూడా ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది భార్య అంటే ఏంటో అని అనగానే విక్రమ్ షాక్గా విరాజ్ వైపు చూస్తాడు.
పాపం విక్రమ్, విరాజ్, ఇంకా మీరిద్దరూ ఒకరి బాధ మరొకరికి చెప్పుకోవాలి. అలా అయిపోయింది మీ పరిస్థితి. ఏమంటారు ఫ్రెండ్స్? ఎలా ఉండే హీరోస్ని ఎలా మార్చేశారు వీళ్ళిద్దరూ? ప్రతి ఒక్కరూ మీ ఫీలింగ్స్ని కామెంట్ చేయండి. Thank you very much. మీకోసం చాలా పెద్ద ఎపిసోడ్స్ని ఇస్తున్నాను.